హాయ్, హలో, నమస్తే, good evening, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో నిర్మల్ జిల్లాలో పెద్ద జాబ్ మేళాను నిర్వహించడం అనేది జరుగుతుంది. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మనతో పాటు రమణ గౌడ్ గుడిసెల గారు, స్టేట్ సీనియర్ ఫ్యాకల్టీ గారు కూడా ఉన్నారు. సో మేమిద్దరం కూడా మీ ముందుకు ఎందుకు వచ్చామంటే, నిర్మల్ జిల్లాలో ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు పెద్ద జాబ్ మేళాను నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి ఈ జాబ్ మేళాలో నిర్మల్ జిల్లాతో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన నిరుద్యోగులు, విద్యార్థులు అందరూ కూడా పాల్గొనవచ్చు. పాల్గొని మీకు కావాల్సిన కంపెనీ సైడ్ కూడా ఎంపికయ్యే అవకాశం అనేది ఉంటుంది. మరి ఈ జాబ్ మేళాను ఎవరు నిర్వహిస్తున్నారు, ఎన్ని కంపెనీస్ వస్తున్నాయి, మరి ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, దానికి సంబంధించిన శాలరీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాలను ఇక్కడ మేమిద్దరం కూడా మీ ముందుకు తీసుకొచ్చి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాం. సో ఈ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ అఖిల భారతీయ అయ్యప్ప సేవా సమితి ట్రస్ట్ రాష్ట్రానికి సంబంధించింది. అట్లాగే నిర్మల్లో శ్రీ అఖిల భారతీయ అయ్యప్ప సేవా ట్రస్ట్ నిర్మల్ వాళ్ళు కూడా ఇక్కడ ఇనిషియేట్ తీసుకోవడం అనేది జరిగింది. వీరు ప్రసన్న హరికృష్ణ విన్నర్స్ పబ్లికేషన్ యొక్క అధినేత గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం అనేది జరుగుతుంది. సో మొత్తం మీదుగా మరి మన నిర్మల్ జిల్లానే ఎందుకు మొదటగా ఎంపిక చేసుకున్నారు, ఈ ఇరువురు కలిసి మన నిర్మల్ జిల్లాతో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని నిరుద్యోగులను ఎందుకు ఉద్యోగాల వైపు మళ్లించాలనుకుంటే మనందరికీ తెలిసిన విషయమే. మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, it's mean Adilabad కావచ్చు, ఆసిఫాబాద్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, నిర్మల్ కావచ్చు, ఇక్కడ కేవలం డిగ్రీ కళాశాలలు మాత్రమే ఉన్నాయి. పీజీ కళాశాలలకు సంబంధించిన విషయం కావచ్చు, టెక్నికల్ కళాశాలలకు సంబంధించి లైక్ బీ ఫార్మసీ కానీ బీటెక్ సంబంధించిన కళాశాలలు అనేవి లేవు. కేవలం గ్రాడ్యుయేషన్ మాత్రమే కంప్లీట్ చేసుకుని, డిగ్రీ మాత్రమే కంప్లీట్ చేసుకుని, అది కూడా సాధారణ డిగ్రీస్. ఈ మధ్య కాలంలో కొన్ని టెక్నికల్ కోర్సెస్ డిగ్రీలో వచ్చినాయి, కానీ బీటెక్ కానీ బీ ఫార్మసీ లాంటి అవకాశాలు అనేవి ఇక్కడ లేవు. అట్లాంటి వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు అనేవి చాలా తక్కువ అయ్యాయి. కానీ ఇక్కడి పరిస్థితులు చాలా విభిన్నం. జస్ట్ డిగ్రీ కంప్లీట్ చేసేసి ఏదో చిన్న చితక షాపులలో కానీ అక్కడిక్కడ పనిచేసుకొని కాలాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు తప్ప పరిపూర్ణమైన సెటిల్మెంట్ అనేది లేదు. హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగం సంపాదించాలనే ఆతృత కూడా అట్లాంటిది లేదు. అందరికీ అట్లా ఉంటారంటే అందరూ కూడా అట్లా ఉన్నారు. కొందరికి ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బంది కావచ్చు, లేదా హైదరాబాద్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇబ్బంది కావచ్చు, హైదరాబాద్ వెళ్ళి ఎక్కడ ట్రైనింగ్ తీసుకోవాలి, ఏ కంపెనీకి వెళ్ళాలి అనే విషయాలు కూడా తెలియకపోవడం అనేది కూడా మరొక కారణం కావచ్చు. సో అది ఏదేమైనా కానీ మన కోసం ఇక్కడ ప్రసన్న హరికృష్ణ వారు అఖిల భారతీయ అయ్యప్ప ట్రస్ట్ వారి సహకారంతో ఈ జాబ్ మేళా నిర్వహించడం వల్ల దాదాపుగా మనకు పదిహేను వందల నుంచి రెండు వేల వరకు మన ప్రాంత విద్యార్థులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఇక్కడ ఉంది. కావున సో సగటు నిరుద్యోగి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మేమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సార్ మరి ఈ జాబ్ మేళాకు రావాలంటే మీరు ఏం చేయాలి? మీ దగ్గర ఉన్న ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు ఒకటి రెండు జిరాక్స్ సెట్స్ తీసుకొని ఇరవై ఐదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు Deeksha junior college near N T R mini stadium దగ్గరికి రావాల్సిన అవసరం అయితే ఉంది. అట్లాగే మీకు సంబంధించింది ఏదైనా ఎన్రోల్ చేసుకోవాలంటే ఇక్కడ నెంబర్స్ చూపించడం జరిగింది. Nine triple six two eight triple one seven, nine one double zero one zero double four zero three, double nine five one two five two nine four nine, seven eight nine three two four seven nine one nine అనే నెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఈ నెంబర్స్కి మీరు కాల్ చేసి కూడా మీ యొక్క నేమ్స్ని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేకపోతే మనకి ఇక్కడ కనబడుతున్న క్యూఆర్ స్కో స్కాన్ని కూడా కోడ్ని కూడా స్కాన్ చేసుకున్నా కానీ మనం మన యొక్క నేమ్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆస్కారం అయితే ఉంది. సార్ మరి ఈ జాబ్ మేళాలో ఎవరు పార్టిసిపేట్ చేయొచ్చు అంటే tenth క్లాస్ పూర్తయిన వాళ్ళు కావచ్చు, అట్లాగే ఇంటర్మీడియట్ పూర్తయిన వాళ్ళు, డిగ్రీ కానీ బీటెక్ కానీ ఎంబీఏ కానీ ఎంసీఏ కానీ పూర్తయిన విద్యార్థులు అందరూ కూడా ఈ జాబ్ మేళకు రావచ్చండి. ఈ జాబ్ మేళకు వచ్చిన తర్వాత అక్కడ మీ యొక్క క్వాలిఫికేషన్, మీ యొక్క స్కిల్స్ని బట్టి మీకు ట్రైనింగ్ కమ్ ప్లేస్మెంట్ ఇచ్చే అవకాశం అనేది మనకి ఇక్కడ ఉందండి. సో నేనేమనుకుంటున్నానైతే తప్పకుండా గ్రాడ్యుయేషన్ కానీ మిగిలిన ఈ ఎలిజిబిలిటీస్ ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఈ జాబ్ మేళకు వచ్చి ఆ సదావకాశాన్ని మీరు ఉపయోగించుకుంటారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రైవేట్ జాబ్సే కాకుండా మీరు ఈ కార్యక్రమానికి రావడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే విభిన్న పర్సనాలిటీస్, ఎస్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ వింగ్లో ఉన్న అనేక మంది ఫ్యాకల్టీ తోటి పరిచయాలు కూడా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. ఈ జాబ్ మేళాలో ఉద్యోగంతో పాటు భవిష్యత్తును నువ్వు నిర్ణయించుకునే దిశ వైపు వెళ్ళే అవకాశం అనేది కూడా అక్కడ దొరుకుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మనతో పాటు ఉన్న రమణ గౌడ్ సార్ గారు ఎన్ని కంపెనీస్ వస్తున్నాయి, దాదాపు ఎన్ని జాబ్స్ ఉండబోతున్నాయి, అట్లాగే అక్కడ ఇచ్చే మీకు శాలరీ ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని ఇక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తారండి.
ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీన నిర్మల్ జిల్లా కేంద్రంలోని దీక్ష జూనియర్ కాలేజ్లో నిర్వహించే ఈ మెగా జాబ్ మేళాలో మనకు సుమారు vacancies above fifteen hundred above vacancies ఉన్నాయి. అలాగే ఈ జాబ్ మేళాకు వేరియస్ అంటే వివిధ రంగాలకు సంబంధించి అరవైకి పైగా వివిధ కంపెనీస్ ప్రతినిధులు ఈ జాబ్ మేళాకు రావడం జరుగుతుంది. సో వారు విద్యార్థుల నుండి ఎవరైతే నిరుద్యోగ యువతి యువకుల నుండి వారి స్కిల్స్, వారి ఇంట్రెస్ట్ని బట్టి వారికి తగిన జాబ్ అవకాశాలను ఇక్కడ వాళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంది. సో ఇందులో మరి ఈ జాబ్ మేళాలో ఎంపికైన ఎవరైతే నిరుద్యోగ యువతి యువకులు వారికి సాలరీస్ విషయానికి వచ్చేసరికి మనకు మినిమం సాలరీ అయితే ఫిఫ్టీన్ థౌజండ్ నుండి స్టార్ట్ అవుతుంది. ఇందులో మేల్ అండ్ ఫీమేల్కు అవకాశం ఉంది. ఈ సాలరీస్ కూడా మనకి ఏంటంటే మెయిన్ మన యొక్క క్వాలిఫికేషన్ అంటే యువతి నిరుద్యోగ యువతి ఈ జాబ్ మేళాకు వచ్చే వచ్చిన వారి యొక్క స్కిల్స్ అండ్ వారి యొక్క క్వాలిఫికేషన్స్ బట్టి కంపెనీలో వివిధ కంపెనీల్లో వివిధ హోదాల్లో ఇక్కడ అవకాశం అయితే లభిస్తుంది. సో మరి ఇంత గొప్ప అవకాశం హైదరాబాద్ నుంచి మన ఉమ్మడి జిల్లా అంటే నిర్మల్ జిల్లా కేంద్రానికి వస్తున్న జిల్లా కేంద్రంలో నిర్వహించే ఈ జాబ్ మేళాను నిరుద్యోగ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నిరుద్యోగ యువతి యువకులు సద్వినియోగపరచుకుంటారని మేమైతే ఆశిస్తున్నాము. ఇంతకుముందే సాయి సార్ చెప్పినట్టు ఇది జాబ్ మేళానే కాకుండా ఇప్పుడు మనకు నెక్స్ట్ ఏ కాంపిటేటివ్స్కు అవకాశాలు ఉంటాయి, పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే ఏం చేయాలి, అలాగే ఏ జాబ్స్ ఎవరికి ప్రిపేర్ అయితే మంచిది, ఇటువంటి విస్తృతమైన అంశాలపైన ఈ జాబ్ మేళాలో చర్చ కూడా జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నిరుద్యోగ మరియు యువతి యువకులు సద్వినియోగపరచుకుంటారని ఆశిస్తున్నాము. So this all the best.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి మెయిన్గా మీ అందరికీ తెలుసు, దాదాపు ప్రతి ఇంట్లో విన్నర్స్ పబ్లికేషన్కి సంబంధించిన ఒక బుక్ అయి ఉంటుంది కంపల్సరీ. ఆ బుక్ అవన్నీ కూడా మీ అందరికీ తెలిసిందే. ఒకవేళ మీకు తెలియకపోతే మీ ఇంట్లో ఉన్న మీ అక్క వాళ్ళు కావచ్చు, అన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ అడిగి చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో పోటీ పరీక్షలకు కంపల్సరీగా ఏదైనా ఒక బుక్ మీ ఇంట్లో ఉంటుంది. దాని అంతటికీ కారణం ప్రసన్న హరికృష్ణ గారు. వారే స్వయంగా నిర్మల్ డిస్టిక్ రావడం అనేది జరుగుతుంది. సో వారిని మీరు కలిసే అవకాశం అనేది కూడా ఉండబోతుంది. అయితే ఇటు ప్రైవేట్ కంపెనీ సైడ్ వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. లేదు నీ లోపల ఏదో ఉత్సాహం ఉంది, ప్రభుత్వ రంగం వైపు వెళ్ళాలి, ప్రభుత్వ ఉద్యోగం కొట్టుకోవాలనుకున్న ఉద్దేశం ఉన్నప్పుడు తనని కలిసి తన నుంచి కూడా కొంచెం గైడెన్స్ పొందే అవకాశం అనేది ఉండబోతుంది. అదేవిధంగా మేమిద్దరం కూడా ఎందుకు ముందుకు రావడం జరిగిందంటే, మేమిద్దరం కూడా విన్నర్స్ పబ్లికేషన్ సంబంధించి టీం మెంబర్స్ అండి. సో అది మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జరుగుతున్న కార్యక్రమం. ఎస్పెషల్లీ జిల్లాకు సంబంధించిన విద్యార్థి నిరుద్యోగుల పరిస్థితి గత సారైతే ఒక ఇరవై సంవత్సరాల నుంచి చూస్తున్నాడు, నేనైతే గత పది సంవత్సరాల నుంచి చూస్తున్నా. కావున ఎంతో కొంతమందికి మన వాళ్లకు లాభం జరుగుతుందనే ఉద్దేశంతో మేము కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోబోతున్నాం. కావున ఇక్కడి విద్యార్థి నిరుద్యోగులు కావచ్చు, ఎవరైనా కానీ కంపల్సరీ ఈ కంపెనీస్ వైపు వెళ్ళాలనుకొని ఈ కంపెనీస్లలో ఉద్యోగం పొందాలనుకుంటే అక్కడ ఇచ్చిన నెంబర్స్కు ప్రయత్నం అనేది చేయండి. ఒకవేళ ఆ నెంబర్స్ తోటి మీరు మాట్లాడలేని పరిస్థితి ఏదైనా ఉన్నా మా ఇరువురికి కూడా చెప్పే ప్రయత్నం అనేది చేయొచ్చు. లేదా మీరు కమెంట్ బాక్స్లో మీరు కమెంట్ చేసినా కానీ మేమిద్దరం కూడా రెస్పాండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దాదాపు మా ఇద్దరు నెంబర్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను. దానికి మీరు కాల్ చేసైనా మాట్లాడచ్చు, లేదా మెసేజ్ చేసైనా కూడా మాట్లాడచ్చు. ఆ రోజు ఈ కార్యక్రమానికి మేమిద్దరం కూడా అటెండ్ కాబోతున్నాం. కావున మీరు ఒకవేళ అక్కడికి వచ్చిన తర్వాత మమ్మల్ని కలిసినా కానీ ఆ కంపెనీస్కు సంబంధించి శాలరీస్ వగైరా ఇతర విషయాలు కావచ్చు, మిమ్మల్ని ప్లేస్మెంట్ చేసే విషయంలో కూడా మా వంతుగా ఏదైనా హెల్ప్ జరిగినా తప్పకుండా చేసే ప్రయత్నం అయితే మేము చేస్తాము. U Turn career guidance and counselling centre తరపున ఎంతైతే అంత ఇక్కడ ఈ ఇక్కడ ప్రాంతంకి సంబంధించిన విద్యార్థి నిరుద్యోగుల మేలు కోరడానికి మాతో కావాల్సినంత పని మేము చేయడానికైతే సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మేమైతే ఇద్దరం కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. సో ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్లా పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా ఈ జాబ్ మేళకు సంబంధించి అప్డేట్స్ అనేవి ఇంకో రెండు మూడు రోజుల్లో కూడా కావాల్సినంతగా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తామండి. ఫ్రైడే సాటర్డే కూడా దీనికి సంబంధించిన ఇంకా ముఖ్యమైన విషయాలన్నింటిని కూడా మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే మేము చేస్తాము. ఇట్లాంటి అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.